మదర్ ద గుడ్ న్యూస్ ఈజ్ నా వైఫ్ ముందుగానే కనుక్కుంది ఆ బేబీ మేలా ఫీమేలా అని ఐ నో ఇట్ ఈస్ రాంగ్ బట్ షీ డీటెల్ ఎందుకంటే ద్రాడ్రుడు బాబు గారు ఎనీహో బాబు అని చెప్పింది ఐ వాస్ వెరీ హ్యాపీ మేడం డాక్టర్ గారు కూడా నాకు రెగ్యులర్గా చెప్పేవాళ్ళు బా బాగున్నాడు డెలివరీ అయింది ఏప్రిల్ పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై మూడు నేను వచ్చింది సెప్టెంబర్ పంతొమ్మిది సార్ నేను వచ్చింది సెప్టెంబర్ పంతొమ్మిది అమ్మాయి డెలివరీ అయింది ఏప్రిల్ పదిహేను రెండు వేల ఇరవై మూడు ఈవెన్ ఇట్ ఈస్ నాట్ కంప్లీట్ సెవెన్ మంత్స్ నేను ఎంత పిచ్చి ఉన్నట్టే నేను అది కూడా కౌంట్ చేయలేదు సార్ అది కూడా కౌంట్ చేయలేదు నేను హానెస్ట్గా చెప్తున్నాను నేను ఐ వాజ్ సో బిజీ విత్ పీచ్ అది కూడా కౌంట్ చేయలేదు నేను బాబు పుట్టిన వెంటనే బాబు పుట్టాడు కదా శాంతి మగపిడు కదా నేను వస్తాను అంటే రావద్దు రావద్దు ఇప్పుడు రావద్దు ఏప్రిల్లో పుట్టాడు కదా ఇప్పుడు మేము రావద్దులే నువ్వు ఏదో డిసెంబర్లో పర్మనెంట్గా వస్తా అంటున్నావు కదా అప్పుడు వచ్చేయలే నువ్వు ధైర్యంగా ఉంటా అంటే నాకు ప్రాబ్లం లేదు సరే డిసెంబర్ వరకు వెయిట్ చేయను బేసికల్గా నేను అవాయిడ్ చేసింది సో నేను సెప్టెంబర్లో వన్ వీక్ వచ్చాను కదా సార్ ట్వంటీ ట్వంటీ టూలో అదే ఇయర్లో డిసెంబర్లో క్రిస్మస్ హాలిడేస్ ఉంటాయి అమెరికాలో అక్కడ క్లాసెస్ ఉండవు నేను ఆ డిసెంబర్లో వస్తాను అని చెప్పాను నా మిస్సెస్కి అలా ఎలాగ హాలిడేస్ కదా రావద్దు రావద్దు నువ్వు నన్ను ఆ క్వశ్చన్ అడిగావు కదా హౌ యూ గా కన్సీవింగ్ హౌ యు గాట్ బేబీ ప్రెగ్నెన్సీ ఎలా వచ్చిన క్వశ్చన్ అడవు కదా నువ్వు రావద్దు ఇక్కడికి ఇండియా అక్కడ వాట్ ఈస్ దిస్ నేను అడిగింది అడగడానికి క్వశ్చన్ ఏమీ అడగలేదు నేను అడగరాని వాళ్ళు అడగలేదు అడగ అడగాల్సిన వాడే అడిగాడే అడగ అడగడవాళ్ళని అడగాల్సిన అడిగాను నేను తప్పేమడగలేదు సార్ నేను ఆరుగు చేయలేదు సో డిసెంబర్లో రావద్దు అని కానీ అమ్మాయికి ప్రెగ్నెంట్ విషయం నాకు తెలుసు విజయసాయి రెడ్డి సార్ కూడా మెసేజ్ పెట్టాను అప్పటికే అమ్మాయి విజయవాడ ట్రాన్స్ఫర్ అయింది అప్పటికే అప్పటికే విజయవాడ ట్రాన్స్ఫర్ అయింది విజయసాయి రెడ్డి సార్ కూడా నేను మెసేజ్ పెట్టాను సార్ ఇలా మా మెసేజ్ కన్సీవ్ అయింది నేను మొన్న వన్ వీక్ వచ్చేళ్ళాను కదా మీరు కొద్ది పెద్దలతో ఇండోమెంట్ కమిషన్ గారితో మాట్లాడి ఆ అమ్మాయిని వైజాగ్ మళ్ళీ ట్రాన్స్ఫర్ చేయండి పిల్లలు వైజాగ్లో ఉన్నారు ప్లీజ్ సార్ అంటే సార్ చూద్దాంలేండి ఇట్స్ నాట్ సో ఈజీ అని ఏదో చెప్పారు ఆయన సో అమ్మాయి విజయవాడలోనే ఉంది నేను డిసెంబర్లో వచ్చాను దురదృష్టం ఏంటంటే సార్ శాంతి కడుపులో నా బిడ్డ నేను అనుకున్నాను నా బిడ్డ శాంతి నా కేసు చూపించలేదు డిసెంబర్ వన్ మంత్ ఉన్నాను ఫేస్ చూపించలేదు అమ్మాయి నాకు అడ్రస్ తెలియదు విజయవాడలో ఎక్కడుందో ఆమె పర్సన్ ఆఫ్ డెమోక్రటిక్ పర్సన్ అండ్ నేను చాలా స్వేచ్ఛవాదిని ఏదైతే స్వేచ్ఛగా చేయాలి బలవంతం ఎక్కడ అవుద్దు సెక్స్ అయినా తిండి అయినా ఏదైనా సరే నో ఫోర్స్ బికాజ్ ఆమె పర్సన్ ఆఫ్ ఐడియాలజీ సో ఆ ఫేస్ చూపిస్తానంటే అట్లా కాదమ్మా నా బిడ్డను చూసుకుని వచ్చాను నీ కడుపులో ఉన్న బిడ్డను అంటే లేదు లేదు నా క్వశ్చన్ అడిగావంటే కర్మరాని సరే దురదృష్టం ఏంటంటే ఆ వచ్చిన ఆ వచ్చిన ఆ వన్ మంత్ శాంతిని చూసే అవకాశం దొరకలేదు కడుపున ఉన్న బిడ్డను చూసే అవకాశం దొరకలేదు టూ వీక్స్ వైజాగ్లో ఉన్నాను ఒక వన్ వీక్ హైదరాబాద్లో ఉన్నాను వన్ వీక్ అమ్మ దగ్గరికి వెళ్ళాను బనగరపల్లికి ఇక లాస్ట్ నెక్స్ట్ జనవరి నైన్త్కు ట్వంటీ ట్వంటీ త్రీ జనవరి నైన్త్కు వెళ్తాను అనగా ఒక టూ త్రీ డేస్ ముందు నేను వెళ్ళిపోతున్నాను నువ్వు ఫేస్ కూడా చూపించలేదు ఏంటి నేను అడగను నేను అడగడానికి క్వశ్చన్ ఏమడిగా నిన్ను అంటే లేదు లేదు నువ్వు అంటే నాకు ఇష్టం లేదు నేను నీ ఇంటి పేరు మీద ఉండదాసుకోవట్లేదు నేను నీ ఫేస్ అన్ని అన్నీ ఏదోదో షీ స్టాకింగ్స్ మీనింగ్ లెస్ అ సెన్స్లెస్ స్టాక్ నాకు ఇద్దరు ఆడపిల్లలు నన్ను ఏం మాట్లాడుతున్నా బిడ్డను నేను చూసుకుని కోసం అట్లా మాట్లాడతాను అంటే నేను అన్నాను ఇది సార్ జరిగింది సో నేను వెళ్ళిపోయే ముందు నాకు పచ్చలు గిచ్చలు పంపించింది వైజాగ్ విజయవాడ నుంచి బస్కి తీసుకున్నాను ఒక చిత్రం ఏంటంటే ఒక చి ప్లీజ్ దిస్ పాయింట్ జనవరిలో ఆ నైన్త్కి అప్పుడే వెళ్ళాలనుకుంటు వెళ్ళి రెండు రోజుల ముందు ఈ బ్రేస్లెట్ గోల్డ్ బ్రేస్లెట్ ఈ గోల్డ్ చైన్ పెళ్లిలో పెట్టింది వాళ్ళు పెట్టింది అవ్వదు చెప్పదు వాళ్ళు పెట్టింది ఇది నువ్వు అమెరికాకి వెళ్తున్నాయి తీసుకెళ్ళి అని చెప్పాను నువ్వు రవీంద్రబాద్ దగ్గర వెయిట్ చేయి నెక్స్ట్ మూడు నెలల వరకు నా బేబే అప్పటి వరకు కూడా ఇంకొక రెండు మూడు వస్తాను వస్తానగా శాంతి స్వతహాగా నా కొందరు ఫ్రెండ్స్కి అమెరికాలో ఉన్న ఒక ఫ్రెండ్కి హైదరాబాద్లో ఉన్న ఒక ఫ్రెండ్కి మా బ్రదర్కి ఫోన్ చేసి నేను ఐవీఎఫ్ చేర్చుకున్నాను ఈ బిడ్డ మదర్ బిడ్డ కాదు నాకు చెప్పకుండా వాళ్ళకి చెప్తా ఉంది వాళ్ళు నాకు ఫోన్ చేసి మీ ఇట్లా మిస్సెస్ ఐవీఎఫ్ చేసుకున్న చెప్తా ఉంది నేను శాంతి పొందేసి ఏంటి శాంతి నువ్వు ఐవీఎఫ్ చేసుకున్నా ఏంటి అంత అవసరం ఆమె ఆమె ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ కాదు అని నేను చెప్పాను లేదు లేదు నువ్వు అంటే నాకు ఇష్టం లేదు నీటి పేరు మీద ఉండడం ఇష్టం లేదు నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు మళ్ళీ ఇతర ఆడపిల్లలు నా ఇంటి పేరు మీద ఉన్న సరే సరే ఏం ఐవీఎఫ్ చేసుకున్నా బానే ఉంది నేను డిసెంబర్లో ల్యాండ్ అవుతున్నాను వచ్చేటప్పటికి ఐవీఎఫ్ డాక్యుమెంట్స్ తీసుకుంటు డాక్యుమెంట్స్ చూసిన తర్వాత ఇప్పుడు ఇస్తూ అవి టేక్ అ డెసిషన్ ఐవీఎఫ్ అంటే ఏందండి ఒక అన్నో ఉన్నారు భర్త లేకుండా భారతదేశం పవిత్రమైన సాంప్రదాయమైన దేశంలో ఐవీఎఫ్ చేస్తారు ఎవరన్నా ఇస్ ఇట్ పాసిల్ ఇన్ ఇండియా వితౌట్ ద హస్బెండ్స్ ప్రిజెన్స్ ఆమె ఐవీఏ అని చెప్పింది సరే ఓకే టెక్ట్ గ్రాంటెడ్ టేకిట్ గ్రాంటెడ్ తీసుకున్నాను నేను వచ్చేటప్పటికి ఐదు డాక్యుమెంట్స్ తీసుకుంటూ ఒకవేళ అన్నోన్ డౌనర్ అయితే నా ఇద్ద ఆడపిల్లల దృశ్యా అన్నోన్ డౌనర్ అయితే ఫిఫ్టీ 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 ఛాన్సెస్ యాక్సెప్ట్ చేసుకునే ఛాన్సెస్ ఉంది చెప్పాను నేను సో చిత్ర నేను ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి థర్డ్ ల్యాండ్ అయ్యాను పాస్పోర్ట్ డేట్స్ ప్రకారం ఐ రిమెంబర్ ఇట్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ టూ ఇక్కడ ఉన్నాను మేడం జనవరిలో వెళ్ళాను ట్వంటీ త్రీ జనవరిలో వెళ్ళాను ట్వంటీ ఫోర్ జనవరిలో రిటర్న్ అయ్యాను ఎగ్జిక్యూ అంతే మేడం ఆ గోల్డ్ లెవెల్ తీసుకొని జనవరి థర్డ్ ట్వంటీ ట్వంటీ వచ్చాను వచ్చి అదే సరే అంత ఉన్నాను జనవరి నైన్త్ రిటర్న్ అయిపోయాను వీక్ రిటర్న్ అయిపోయాను కాబట్టి పాస్పోర్ట్స్ డేట్స్ తీసుకోండి ఐ డోంట్ ఆఫ్ ఇష్యూ పాస్పోర్ట్స్ డేస్ తీసుకోండి రిటర్న్ అయిపోయాను వచ్చేసి వస్తాను ఐవీఎఫ్ డాక్యుమెంట్స్ అంటే అమ్మాయి ఐవిఎఫ్ డాక్యుమెంట్స్ లేవు ఇది నేను ఐవీఎఫ్ డాక్యుమెంట్ లో నీకు తండ్రి ఇవన్నీ పేరు చెప్పారు పేరు చెప్పరు తెలియకుండా చేసుకున్నాను అని సరేనమ్మా తెలియకుండా చేపించుకుంటూ నాకు హాస్పిటల్ చూపిస్తాను లేదా హాస్పిటల్ కూడా చూపిస్తాను నేను తెలియకుండా చేయించుకున్నాను అని అరే ఐవీ అట్లా చేస్తారు తెలియకుండా నేను పిచ్చోన్ ఆమె నాటే ఫుల్ నాకు తీసుకెళ్ళి హాస్పిటల్కి కన్నా నేను అంటే లేదు లేదు హై ప్రొఫైల్ వ్యక్తులతోటి నేను ఐవీఎఫ్ చేసుకున్నాను అని ఎవరమ్మా ఐవీఎఫ్ నీకు ఐవీఎఫ్ చేసిన హై ప్రొఫైల్ వ్యక్తులు ఎవరు నీకు ఇచ్చిన డోనర్ ఎవరు అసలు ఆ డోనర్కి ఎంత ధైర్యం చేసి హాస్పిటల్కి ఎంత ధైర్యం నేను కోసం చేశాను లేదు లేదు ఇది నీకు తెలియదులే నేను పెద్ద పెద్ద వ్యక్తులతో డోనర్ తీసుకున్నాను అంటూ శాంతి సదాహాగా నాకు చెప్పింది అంటే నేనున్న ఆవేశంలో శాంతి ఏం చెప్తుంది అంట నాకు నేను విజయసాయి రెడ్డి గారికి పిల్లలు లేరు ఆయన ఒక బాబు కావాలనుకున్నాడు విజయసాయి రెడ్డి గారు అంటే నాకు ఇష్టము నేనంటే విజయసాయి రెడ్డి గారికి ఇష్టము విజయసాయి రెడ్డి గారికి పిల్లలు లేరు ఆయనకు ఒక ఉంది ఆ కూతురు నువ్వు అడాప్టెడ్ కూతురు కాబట్టి నేను అతను ఒక బాబు కావాలంటే ఒక బాబుని కనిపెట్టాను నాకు గుండెలు పగిలిపోయాయి నువ్వు కనిపెట్టా పెట్టడం ఆయన అడగడం ఏంటి నువ్వు కనిపెట్టడం ఏంటి ఇదే ఎన్టీఆర్ లక్ష్మీపార్వత అని క్వశ్చన్లో పడ్డా నేను సరే కనిపెట్టావమ్మా నవ్ కెనాట్ డూ ఇనికి నేను వైజాగ్ వచ్చిన తర్వాత జరుగుతుంది డిస్కషన్ సార్ ఇవన్నీ కూడా సరే నాకు డాక్యుమెంట్ చూపించండి అవి టేక్ ఏ డిసిషన్ డాక్యుమెంట్ చూపించదు హై ప్రొఫైల్ వ్యక్తులు డాక్యుమెంట్ లేదు అలా నమ్ముతా నేను నమ్మను ఒక వన్ మంత్ సార్ జానవారి థర్డ్ ల్యాండ్ అయితే నాకు జనవరి అంతా కూడా ఇదే టార్చర్ ఐ ప్రొఫైల్ వ్యక్తులు అన్ని పేరు అన్ని మార్చేసాము నీకు బయటికి రాదు నువ్వు నమ్మాలి నమ్ముతానమ్మ నమ్మేటట్టు ఒకటి చెప్పు నాకు అన్న నువ్వు నమ్మాలి అంతే అంటుంది నువ్వు చూపించినప్పుడు ఇట్ ఈస్ ఫిజికల్ రిలేషన్ ఇస్ అండ్ ఐవిఎఫ్ అని నేను డిసైడ్ చేశాను అవును ఫిజికల్ రిలేషన్ అనుకో అని సరే మరి ఫిజికల్ రిలేషన్ అయితే ఎవరితో నువ్వు ఎవరితో అనుకుంటే వాళ్ళతో చక్కగా చెప్పి ఎవరితోంటే అవును పెద్ద ఆయనతో విజయసాయి రెడ్డి గారితో ఫిజికల్ రిలేషన్షిప్ అని ఇప్పుడు పెద్ద ఆయన పోయి అడగలనా మేడం పత్రిక విజయసాయి రెడ్డి గారిని చెప్తున్నాను నేను జాన్వరి ల్యాండ్ అయినప్పుడు హాస్పిటల్కి వెళ్ళాను అయ్యప్పని చెప్తే సారీ హోటల్కి వెళ్ళాను నా పెద్ద పాపను ఫోటోలో సార్ పెద్ద పాపను గుండెల మీద పెట్టుకొని ఏడ్చాను సార్ నేను ఇది ఇవర్సూల్ డ్యామేజ్ చేసేసింది నాకు ఈ పెద్ద పాప నేను ఏమో ఆసలు చేయాలి రేపు పొద్దున అని నేను నేను మీరు నమ్ముకొని నమ్మకం చేయకొచ్చు సార్ ఆ నాట్ ఏ డ్రామాటిక్ పర్సన్ పెద్ద పాపను గుండెలకు అత్తుకొని సార్ ఫోటోలో అత్తుకొని పడుకున్నా ఆ పాప పాకెట్ దగ్గర తీసుకొచ్చా క్వశ్చన్ చేస్తుంది ఐవిఎఫ్ బేవీ ఫిజికల్ రిలేషన్షిప్ బేబీయా అసలు నేనైతే నేనైతే తండ్రి కాదు ఎందుకంటే ఆ రోజు శాంతి నాకు ఆ హోటల్లో డేట్ చూపించింది నాకు నువ్వు ఆ సెప్టెంబర్ వన్ వీక్ వచ్చినప్పుడు నా కడుపులో ఎయిట్ వీక్స్ బేబీ ఉంది అని నాకు ఒక ప్రూఫ్ చూపించింది ఎత్తుకున్న బేబీని దించాను సార్ నేను ఆ రోజు దించేసి నా బేబీ కాదని కన్ఫర్మ్ అయింది ఐవఫ్ అయితే ఐఏఎఫ్ చూపించు ఎవరైతే వస్తే సండే చూపించు నాకు అక్కడి నుంచి స్టార్ట్ అయింది సార్ జనవరి ఆ మిడిల్ నుంచి స్టార్ట్ అయింది సార్చర్ చూపించట్లేదు నాకు చూపిస్తుంది నా పరిస్థితి చాలా దారుణం ఉంది సార్ ఆ రోజు ఒకసారి ఆలోచించాను సార్ ఇద్దరు ఆడపిల్లలు అవి ఇవ్వమంటారు డాక్యుమెంట్స్ చూపిస్తుంది తండ్రి ఎవరో తెలియదు ఏమంటే విజయసాయి సార్ పేరు చెప్తాడు నేను విజయసాయి రెడ్డి వెళ్ళి అడగలేను కదా మీరైనా తండ్రి అని ఎట్లా అడుగుతున్నాను అడగలేని పరిస్థితి అది సార్ జరిగింది ఇక అక్కడి నుంచి టార్చర్ మొదలైంది నాకు ఇక చూసుకున్న అప్పటి నుంచి ఇప్పటి వరకు సార్ ఇదే టార్చర్ ఇవాళ ఈ ప్రజ ఇవాళ మీడియా ముందుకు రానికేకి అన్ని ఎవిడెసెస్ కలెక్ట్ చేసుకుని నాకు ఆరు నెలలు నెలలు టైం పట్టింది సో సార్ పెద్ద అంత ఫిజికల్ రిలేషన్ అంటున్నావు మరి ఏం చేద్దాం నేనైతే నేను వెళ్ను నేను నిన్ను ఎల్లుకోదలుచుకోవట్లేదు నాకు ఇద్దరు ఆడపిల్లలకు నాకు న్యాయం చేసేసి ఆర్థికంగా న్యాయం చేస్తాం ఏం చేస్తాం నేనైతే వదులుకుంటా వదిలేసుకుంటా పిల్లలకి న్యాయం చేసేసి వెళ్ళిపో నేను కొత్త ఇంకొక ప్లాన్ చేసుకుంటాను లైఫ్ అన్న నేను అన్నాను ఎందుకంటే అమ్మాయిని ఆ బిడ్డ నా బిడ్డ కాదు నాకు తెలిసిపోయింది సో అమ్మాయి అంటుంది న్యాయం చేసేది ఏముంది దీంట్లో నా ఆడపిల్లని నేనే చూసుకుంటాను నువ్వు నేను నా లైఫ్ నుంచి వెళ్ళిపో నేను ఇంకొక పెళ్లి చేసుకుంటాను నీ బిడ్డ నీ బిడ్డ కాదని తెలుసు కదా నీకు నేను ఇంకొక పెళ్లి చేసుకుంటాను నలభై నుంచి వెళ్ళిపో మీచులు ఇస్తే అంటారు విజయసాయి రెడ్డితో బేబీ కన్నాను అంటారు విజయసాయి రెడ్డితో కింద ఏంటి బేబీంగ్ నన్ను ఇక్కడ వెళ్ళిపోవాలని ఏంటి ఇస్ ఏం జరుగుతుంది ఇక్కడ అసలుకి నేను ఎక్కడికి వెళ్ళిపోవాలా నా పిల్లలు వదిలే చెట్టు వెళ్ళిపోతాను నాకు నలభై రెండు ఎక్కడికి వెళ్ళిపోవాలి నేను నలభై రెండు వాళ్ళు ఎక్కడికి వెళ్తాను విజయసాయి రెడ్డి సార్ అడిగే ధైర్యం నాకు లేదు సార్ ఎందుకంటే నా దగ్గర సర్కన్సెన్షన్ ఎవిడెన్సెస్ ఉన్నాయి కానీ పక్క ఎవిడెన్సెస్ ఒకటి సర్కన్సెన్షన్ ఎవిడెన్సెస్ అంటే నేను అమెరికా వెళ్లే ముందు విజయర్ రెడ్డి గారిని వైజాగ్లో జరుగుతుండగా ఐదు వందల మంది బయట ఉన్నారు శాంతి నేను లోపలికి వెళ్ళాము ఫుడ్ బాక్స్ తీసుకెళ్లి అమెరికా వెళ్తున్నానని రూమ్ రూమ్లోకి తీసుకెళ్లి మోర్ దాన్ ట్వంటీ టు థర్టీ మినిట్స్ సార్ కూర్చోబెట్టి శాంతి కూర్చోబెట్టి కాఫీ తాగిపించారు కాఫీ ఆఫర్ చేశారు అమెరికా వెళ్తున్నాడు మొదలని నేను కూడా ఆయన రైట్ పేజ్ అది హెల్దీ పేజ్లోనే ఉన్నాను నేను కూడా సార్ అన్నారు మదన్ శాంతి చాలా ఫాస్ట్ ఉంది చాలా స్పీడ్ గా ఆలోచిస్తుంది నువ్వేంటి చాలా హానెస్ట్గా ఉన్నావు ఏమో సార్ దేవుడు అలా ఇచ్చాడు అమ్మాయి చాలా ఫాస్ట్ ఉంది మీరు తండ్రి వయసులో ఉన్నారు మీరే చూసుకోవాలి పాపని అంటే నేను చూసుకుంటా మదన్ నువ్వు వెళ్ళిపో వీల్ టేక్ కేర్ అన్నారు నేను అమెరికా వెళ్ళిపోయింది సార్ అది అమెరికా వెళ్ళే ముందు జరిగింది సంఘటన చెప్తున్నాను ఇన్సిడెంట్ ఇది సార్ జరిగింది సో జనవరి నుంచి ఒక నెల అంతా కూడా నాకు ఐవీఎఫ్ అని చెప్పింది ఐవీఎఫ్ కొన్నాళ్ళు ఏమో అన్నుండు హాస్పిటల్ చూపిస్తారు అంతా అయిన తర్వాత ఐవీఎఫ్ అన్ను ఎవరు విజయర్ రెడ్డి సారే అంటుంది అది చూపిస్తామంటే ఎవిడెన్స్ చూపిస్తాడు పెద్ద ఆయన ఆయన ఎట్లా బయటకు వస్తారు అంటుంది ఆయన బయటికి రారు వేరే వాళ్ళు వస్తారు ఆయన ప్లేస్లో తండ్రిగా నువ్వు ఎగ్జిట్ లైఫ్ నుంచి నువ్వు వేరే పెళ్లి చేసుకో అని ఆమె చెప్పడు ఇది సార్ జరుగుతుంది సో నాకు జనవరి ఫిబ్రవరి మార్చ్ ఈ మూడు నెలలు ఇదే టాచ్ జయసా రెడ్డి విజయసా రెడ్డి సార్ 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 పెద్ద పెద్దానా పెద్దానా పెద్దనా సరేనా పెద్ద అయినా సరే యాక్సెప్ట్ చేస్తాను నువ్వు ఏదో చేసి ఒక వదిలేసుకుంటా నాకు ప్రూఫ్ కావాలి నా ఆ ప్రూఫ్ పక్కా కావాలి పక్కా ఇస్తే వదిలేస్తాను సో నాకు ఇక ఏప్రిల్ మార్చి ఏప్రిల్ ఏప్రిల్ ఆ టైంలో నేను విజయసాయి రెడ్డి గారిది ఏమి చూపించిన పొజిషన్ ఉంది నేను అడగలేను సో నాకు ఏదేదో పేరు చెప్పింది నాలుగు పేరు ఒక్కొక్క వారం ఒక్కొక్క పేరు చెప్పదాన్ని ఇక నాకు చిరాక్ వచ్చేసి ఏప్రిల్ ఎండ్ మేలోనో అది వెంట డైరెక్ట్ అపోలో హాస్పిటల్ వైజాగ్ అపోలో హాస్పిటల్ వైజాగ్ వెళ్ళిపోయింది వెళ్ళిపోయి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వెళ్ళిపోయి అక్కడ సెక్యూరిటీ సెక్యూరిటీఎం ద ఫాదర్ ఆఫ్ బేబీ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పదిహేను తారీఖు ఒక బేబీ పుట్టింది శాంతి కార్యగిరి నా వైఫ్ నా పేరు మానిపాటి మదన్మోహన్ అంటే నా పాస్పోర్ట్ వీసా కూడా చూడలేదు అక్కటక్క కంప్యూటర్లో కొట్టాడు చూశాడు మీకు డాక్యుమెంట్స్ అన్ని చూపిస్తా నేను ఆ హాస్పిటల్లో నా పేరున్నది మీకు కావాలంటే పంచుతాను నేను డీటెయిల్స్ అన్ని కూడా ఇది సార్ జరిగింది నాకు ఆ డాక్యుమెంట్స్ ఇచ్చాను డాక్యుమెంట్స్ తెచ్చాను దాంట్లో బేబీ ఫాదర్ నా పేరే హస్బెండ్ నా పేరే ఫ్రంట్ ఫ్రంట్ ఆఫీస్లో ఫ్రంట్ ఆఫీస్లో కంప్యూటర్లో నేను అన్నాను సార్ నాకు కేస్ కావాలి కేషీట్స్ లో డీటెయిల్స్ ఉంటాయి కదా అంటే కేషీట్స్ మార్నింగ్ తీసుకుని సార్ అన్నా సో లెవెన్ ఓ క్లాక్ వరకు వెయిట్ చేసి కేసు తీసుకున్నాను కేస్ తీసుకుంటే నాకు ఒక చిత్రమైన పేరు కలిగింది సార్ ఆ కేషీట్స్ కూడా ఒరిజినల్స్ ఉన్నాయి హెచ్ఎన్ హాస్పిటల్ నుంచి ఆ కేస్ లో హస్బెండ్ ప్లేస్ లో ఫ్రీ సుభాషన్ పి అంటే పోతిరెడ్డి సుభాష్ ఫాదర్ బేబీ పుట్టిన తర్వాత నాలుగు తర్వాత బేబీ పుట్టిన తర్వాత ఫాదర్ వచ్చేసి పోతిరెడ్డి సుభాష్ చంద్ ఆ పేరు నేను ఎప్పుడు వినలేదే ఎక్కడ వినలేదు ఎవరు ఎవరు వినాల్సింది అప్పుడు నాకు రవీంద్రబాద్ దగ్గర గోల్డ్ అందించిన వ్యక్తిని గుర్తొచ్చింది క్యాండి ఎవరు అసలు ఫీ సుభాష్ పోతిరెడ్డి సుభాష్ నేను కూడా శాంతిని అడగలేదు నేను హాస్పిటల్కి వెళ్ళి శాంతి తెలియదు నేను తెలియకుండా వెళ్ళి డాక్యుమెంట్స్ బయట తీసుకున్నాను తీసుకున్న తర్వాత నేను ఇన్వెస్టిగేట్ చేసి తీసుకున్నాను దాంట్లో సుభాష్ గారి పేరు వచ్చింది తర్వాత ఈ సుభాష్ గారి మీద మొత్తం రీసెర్చ్ చేసాను ఈ పోతిరెడ్డి సుభాష్ ఈ పోతిరెడ్డి సుభాష్ రెడ్డి పోతిరెడ్డి సుభాష్ రెడ్డి సన్ ఆఫ్ పోతిరెడ్డి తిమ్మారెడ్డి ఫ్రమ్ ఫ్రం పీలేరు చిత్తూరు ఆయన ఆయన ఆధార్ కార్డు ఆయన బయోడాటా కూడా ఉంది కావాలంటే ఇస్తాను లాట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్